విశాఖ పెందుర్తి రాజంపేట గ్రామంలో కంచి మాధవి మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ చీటీలు వేసి చాలా నష్టపోయానని, ఐపీ కూడా పెట్టి ఉన్నానని, ప్రతి బాధితుడికి ఆరు నెలలు సమయం అడిగానని, మా ఇల్లు అమ్మకానికి పెట్టానని, అమ్మిన వెంటనే వాళ్లకి ఇవ్వవలసిన డబ్బులు చెల్లిస్తానని పేర్కొన్నారు. కొంతమంది రోజు సీపీ ఆఫీస్కి వెళ్లి పోలీస్ ఆఫీస్కి వెళ్లి మమ్మల్ని ఇబ్బంది పెట్టడంతో రోజు మా చుట్టూ పోలీసులు కాపలా ఉంటున్నారని పేర్కొన్నారు. దీంతో ఈ కాలనీలో నాకు చాలా అవమానం ఉందని, అంతేకాకుండా మా అమ్మ మా నాన్న మీద కూడా లేనిపోని కేసులు పెడుతున్నారని, మా అమ్మ మా నాన్న వృద్ధులని, వారికి ఏది జరిగినా మా కుటుంబం అంతా ఆత్మహత్య చేసుకుంటామని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఈ విషయాన్ని పోలీసు వారు అర్థం చేసుకుని తనకు తగిన న్యాయం చేయాలని పత్రికా ముఖంగా కోరారు.
నమస్తే అండి, నా పేరు కంచి మాధవి. మేము పెందుర్తి జిల్లా మాది. నేను పది సంవత్సరాల నుంచి టీటీ వ్యాపారం చేసుకుంటున్నాను. నేను పన్నెండో నెల నుంచి టీటీలు కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పి ఆఫ్ చేసేసుకున్నాను. ఆఫ్ చేసుకుని ఎవరు ఎంత కట్టారో నేను జనాలకి ఇచ్చేసుకుంటానని చెప్పి నా ఇల్లు సేలుకి పెట్టాను. పెట్టిన సమక్షంలో నా దగ్గర పంతొమ్మిది మంది వేయించడం జరిగింది. వాళ్ళు ఏమొచ్చి నేను ఇచ్చి నేను ఇవ్వాల్సింది కొంచెమైతే మార్కెట్లోని జనాల సొమ్ము ఎక్కువగా వాడేసుకున్నారు. వాడేసుకొని వాళ్ళు స్టేషన్కి వెళ్ళిపోయి ఎక్కువ ఎక్కువ అమౌంట్లు ప్రూఫ్లు లేకుండా రాయించేస్తుంటే పెందుర్తి స్టేషన్లోని తీసుకోవడం జరిగింది. నేను అడగడం కూడా జరిగింది, పోరాడడం కూడా జరిగింది. ఎందువల్ల అంతంత అమౌంట్ రాయిస్తున్నారని చెప్తున్నా సరే నా నా మాట అసలు పట్టించుకోలేదు. పట్టించుకోకుండా వాళ్ళంతా ఒక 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 అమౌంట్ ని పది సార్లు వచ్చి మార్పించి రాయించుకుంటున్నా సరే నాకు అక్కడ రాయించేసుకుంటున్నారు. నేను ఈ బాధ భరించలేక నేను లాయర్ గారిని కలవడం జరిగింది న్యాయం కోసం. కలిసిన తర్వాత ఆయన నేను ఈ ప్రజలు ఈ పంతొమ్మిది మంది ఇళ్ల మీదకి వచ్చి దాడి చేసి చుట్టుపక్కల కూడా చూస్తున్నారు. చాలా దాడి చేయడం వల్ల భయపడి నేను లాయర్ని కలిశాను. కలిసిన తర్వాత నాకు ఐపీ నోటీస్ చేశారు. ఐపీ నోటీస్ చేసి టైం పెట్టుకుని నీకు ఎంత వీలు పడుతుందో అంత జనాలకి ఇచ్చుకోమని చెప్పి చెప్పిన తర్వాత నాకు ఐపీ నోటీస్ వచ్చి రెండు నెలలు అవుతుంది. స్టేషన్ లో కూడా ఇవ్వడం జరిగింది పంతొమ్మిది నెంబర్స్ మీద కూడాను. ఐపీ నోటీస్ వచ్చి ఫస్ట్ వాయిదా కూడా ఇరవై తొమ్మిది కల్లా వెళ్ళారు. వెళ్ళినా సరే నాకు స్టేషన్ నుంచి ప్రతిసారి పిలవడం, చెయ్యడం, హెరాస్మెంట్ అలా కూర్చోబెట్టడం చేయడం జరుగుతుంది. దేనికైనా అడిగినా కూడా నాకు సమాధానం చెప్పట్లేదు. రెండు ఎఫ్ఐఆర్లు కూడా నాకు ఫైల్ చేయడం జరిగింది. చేసిన తర్వాత కొన్ని ఏదో కేసు కట్టేసి నాకు పంపించండి సార్, నేను ఈ ప్రెజర్ భరించలేకపోతున్నానని కూడా అనడం జరుగుతుంది. కానీ నాకు న్యాయం జరగట్లేదు. వీళ్ళందరూ కూడా అన్యాయంగా సిపి గారి దగ్గరికి వెళ్ళిపోతున్నారు, ఏసీపీ గారి దగ్గరికి వెళ్ళిపోతున్నారు. అక్కడి నుంచి స్టేషన్ కి ప్రెజర్ పెరిగిపోతుందని చెప్పి నా మీద అన్యాయంగా అస్తమానం నన్ను పిలిపించి ఇబ్బంది పెడుతున్నారు. నిన్న కూడా ఉదయాన్న తొమ్మిదిన్నరకి ఇద్దరు పోలీసులు యూనిఫామ్ తను అందరు వీధిలో చూస్తుండగా నా మమ్మల్ని తీసుకెళ్లారు. మా ఆయన గారిని నన్ను తీసుకెళ్లి రాత్రి పన్నెండున్నర వరకు ఆడ మనిషిని కూడా చూడకుండా నన్ను ఉంచి మళ్ళీ ఇద్దరు మగ కానిస్టేబుల్ ఇచ్చి ఇంట్లో మేము ఉంచుకోవడం జరిగింది వాళ్ళని. మళ్ళీ ఉదయం ఇంటికి వాళ్ళిద్దరిని పంపించి ఇంకొక ఇద్దరు పోలీసులు పంపించారు. ఇప్పుడు మేము ఎందుకు మాకు ఇలా అరెస్ట్ చేస్తున్నారు, ఆల్రెడీ ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు కదంటే ఏవో కొత్త కేసులు కట్టామని చెప్తున్నారు. అవి ఏ కేసులు అనేది కూడా నాకు చెప్పట్లేదు, వివరణ ఇవ్వట్లేదు.
రావడం అయితే నిన్న నేనైతే ఈ పంతొమ్మిది మందికి ఎవరికైతే ఐపీ నోటీస్ చేసుకున్నానో అందులో ఏడుగురే తిరుగుతున్నారు. ఆ ఏడుగురే నిన్నంతా కనిపించారు, మిగతా వాళ్ళు ఎవరూ లేరు. ఏ కేసులో తెలీదు. నేను ఇల్లు ఖాళీ చేసేస్తున్నానని చెప్పేసి పుకార్లు వచ్చాయని చెప్పేసి చెప్పారు. దాన్ని కూడా నేను రుజువు చేసుకున్నాను కాదని. ఇంత జరిగినా నాకు ఈ ప్రెజర్ జరుగుతుంది. ఇది కాకుండా నా తల్లిదండ్రులకు నేను తీసుకెళ్లి అమౌంట్ ఇచ్చేసానని చెప్పి ఏజ్డ్ పర్సన్స్ వాళ్ళు డెబ్బై ఏళ్ళు మా నాన్నగారికి, అరవై సంవత్సరాలు ఆవిడకి, ఇందులోని ప్రూఫ్లు ఏమీ లేకుండా వాళ్ళని లాగుతున్నారు. దయచేసి నా తల్లిదండ్రులను కాపాడండి. చాలా ప్రెషర్ పెరిగిపోతుంది మా పేరెంట్స్ మీద. వెపన్స్ ఉన్నాయి, అవి ఉన్నాయి అని చెప్పి రాత్రి పదిన్నర కల్లా రెండు జీపులు ఇచ్చి పంపించి సెట్ చేయించి చాలా ఫ్యామిలీతో ఉన్నాం. మాకు న్యాయం జరగాలండి, చాలా భయం వేస్తుంది. దయచేసి కొంచెం మాకు న్యాయం జరిపించండి, మాకు భయం వేస్తుంది. ఎవరు ఏ నిమిషం మాకు ఏం చేస్తారో తెలీదు. నేను ఏ కేసులు పెట్టినా తీసుకోవట్లేదు స్టేషన్లో. వాళ్ళు చాలా ఘోరంగా స్టేషన్లకు వచ్చి పదజాలం జల్లుతున్నా వాళ్ళని ఎవరు కంట్రోల్ చేయట్లేదు. కొంచెం నాకు న్యాయం చేయండి దయచేసి. సిపి గారికి దయచేసి చెప్తున్నాను, నేను ఇప్పటికొచ్చి కలవలేదు, ఎందుకంటే న్యాయం నా వైపు ఉంది, కోర్టులో తేలుతుందని నేను ఇంతకొచ్చి సిపి గారికి విన్నపం చేసుకోలేదు సార్. పన్నెండున్నర వరకు ఉంచారు, మ్యాటర్ చెప్పలేదు. ఏమో ఏమో కొత్త కేసులు అంటారు. ఏంటి ఆ కేసులు? వాళ్ళు ఆ పంతొమ్మిది నెంబర్సే అందులో వాళ్ళే వచ్చారు, ఇంకెవరు కొత్త రాలేదు. మీరు ఇల్లు ఖాళీ చేస్తున్నారని పెట్టారంటే ప్రూఫ్ తో సహా నేను నిరూపించుకున్నాను. ఇంకంతకన్నా ఎక్కువ
మీ మీద ఫస్ట్ ఫస్ట్ టైం కేసు ఎప్పుడు పెట్టారమ్మా?
కేసు మేమా సార్? అలా
వాళ్ళు పెట్టింది ఎప్పుడు పెట్టారు?
వాళ్ళు పెట్టింది వన్ మంత్ వన్ మంత్ అలాగ అవుతుంది సార్. ఎఫ్ఐఆర్ రెండు ఫైల్ చేస్తారు సార్. ఇప్పటికొచ్చి మనకి ఈ కొన్ని అదేదో అంటారు, నాకు ఆ సెక్షన్లు కూడా తెలియవు. అరెస్ట్ వారెంట్ ఫోన్ చేసిన జైల్లో కూర్చున్న లేని పోనుగా ఇబ్బంది పెడుతున్నారు ఈ జనాలు. ఈ పంతొమ్మిది మంది కూడా, అందులో ఏడుగురు చాలా టార్చర్. ఈ స్టీల్ ప్లాంట్ శ్రీరామూర్తి వాళ్ళ ఫ్యామిలీతో నాకు చాలా బడ్డింగ్ ఉంది సార్. దయచేసి వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఏ నిమిషం కన్నా నా పిల్లడు రోడ్డు మీద తిరుగుతున్నాడు, వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా తెలుస్తున్నాయి మా పిల్లడికి కాలు కొడతాం చెయ్యరు కొడతామని పెడుతున్నామని. కొంచెం నాకు రక్షణ కల్పించండి, నా తల్లిదండ్రులకు రక్షణ కల్పించండి దయచేసి. ఇది ఒక్కటే నేను చెప్పుకోగలుగుతున్నాను ఇప్పటికొచ్చి నేను ఏ రోజు కూడా.
Yeah.